Hello beautiful people, welcome back to our channel Nandinijeedala. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. పక్కనే ఉన్న గంటను మాత్రం కొట్టడం మర్చిపోకండి. అట్లా మీరు గంట కొట్టడం ద్వారా నేను ఎప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తానో ఆ నోటిఫికేషన్ అనేది డైరెక్ట్గా మీ ఫోన్లోకి వస్తుంది, లేదంటే రాదు. ప్లీజ్ పక్కన ఉన్న గంటను మాత్రం తప్పకుండా క్లిక్ చేయండి, ఓకేనా? ఇంకా వీడియో ఏంటంటే మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు కదా, కాళ్ళ కడియాలన్నమాట. మన భారతీయ సంస్కృతిలో వీటికి ఒక ప్రత్యేకత ఉందన్నమాట. కాళ్ళ కడియాలు ఎందుకు పెట్టుకోవాలి, పట్టీలు ఎందుకు పెట్టుకోవాలి అంటే చాలా కాలం నుంచి వెళ్ళి ఈ కాళ్ళ కడియాలు అనేవి చాలామంది పెట్టుకోవడం లేదు. ఇప్పుడు కొత్త ట్రెండింగ్ ఏంటంటే మళ్ళీ ఇవి ట్రెండింగ్లోకి వస్తున్నాయి అనమాట. పెట్టుకోవడానికి చాలామంది యువత ఇష్టపడుతున్నారు. మధ్యలో లాస్ట్ అంటే మన అమ్మల జనరేషన్లో కొంచెం పెట్టుకోకపోతుండే, ఇప్పుడు మళ్ళీ కొత్తగా పెట్టుకుంటున్నారు. ఇదంతా నేను చూపిస్తుందంట మా అమ్మ కాళ్ళ కడియాలు వెండి కలెక్షన్ అన్నమాట. ఇందాక చూసారు కదా ఫస్ట్ మొదట క్లిప్లో తనకి పెట్టాను, దాంట్లో కాళ్ళ కడియాలు ఉన్నాయి. ఇవి సాలన్ కడాలు అంటారు. కాళ్ళ కడియాలు వేరు, సాలన్ కడాలు వేరు. ఇప్పుడు మేము మీకు చూపిస్తున్నది సాలన్ కడాలు అనమాట. ఇవి శిలతో వస్తాయి. ఇప్పుడు శిల ఓపెన్ చేస్తున్నాను కదా, శిలతో వస్తాయి. ఇట్లా ఓపెన్ చేసి మంచిగా పెట్టుకోవచ్చు. అయితే కాళ్ళ కడియాలు ఎందుకు పెట్టుకోవాలి, పట్టీలు ఎందుకు పెట్టుకోవాలి అంటే మనం అవి మన కాళ్ళకు పెట్టుకున్నప్పుడు మడమలకే పట్టీలు అనేటివి తరచుగా తాకుతూ ఉంటాయి కదా, మనం అక్కడిక్కడ నడిచినప్పుడు తాకడం వల్ల ఆ మడిమ దగ్గర ఉన్న నరాలు అనేది యాక్టివేట్ అయ్యి బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరగడానికి ఉపయోగపడుతుందంట. అంటే మన భారతీయ సంస్కృతి వెనకాల ఎన్నో అంటే సైంటిఫిక్ రీజన్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. అందుకని మన ఇట్లాంటివి మనం పెట్టుకుంటూ ఉండాలి. ఇంకా పట్టీలు పెట్టుకొని పట్టీలకు ఉన్న మువ్వలు ఉంటాయి కదా, గజ్జెలు, అవి సౌండ్ రావడం వల్ల ఆ సౌండ్ వల్ల మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది యాక్టివేట్ అవుతుందట మన బాడీలో. అందుకనే పట్టీలు పెట్టుకోవాలని పెద్దలు అంటారు కదా.
ఈ గజ్జల సౌండ్ వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంకా లక్ష్మీదేవత కూడా ఇంట్లోకి రావడానికి ఇష్టపడుతుందంట కాళ్ళకి పట్టీలు వేసుకుంటే. ఎంత బాగుంటుంది కదా పట్టీలు వేసుకుంటే, అందానికి అందం ఉంటుంది, ప్లస్ మనకు అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఇంకా ఈ గజ్జలు తరచుగా మడమలకు తాకుతూ ఉంటాయి, కాళ్ళకు తాకుతూ ఉంటాయి, బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అయ్యి మన బాడీ అంతా ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. అండ్ ఆ సౌండ్ మనం వినడం వల్ల మన మనసుకు ప్రశాంతత దొరుకుతుందంట. ఇట్లాంటి రీజన్స్ మనం ఉన్నాయి కాబట్టి అప్పటి నుంచి వెళ్ళి సంస్కృతికి అంటే భారతీయ సంస్కృతికి అండ్ సైన్స్కి చాలా దగ్గర రిలేషన్ ఉంటుంది. అందుకనే ఇవన్నీ మనం పాటించాలి, పట్టీలు వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన సాలం కడాలు అవి వాటి వెయిట్ వచ్చేసి 35 తులాలు ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ చూపిస్తున్నాయి పట్టీలు అనమాట. ఆల్మోస్ట్ ఇవి చేయించి 10 ఇయర్స్ పైన అయిపోతుంది. ఇంత కూడా ఖరాబ్ కూడా కాలేదు, అప్పటి వెండి అట్లా ఉండేది. మరి డిజైన్ కూడా బాగుంది కదా. ఇప్పుడు ఇవన్నీ పెట్టుకుంటే కాలంతా మస్తు నిండు కనబడుతుంది, చాలా బాగుంటుంది మా అమ్మకి. ఈ వీటి వెయిట్ ఏమో 25 తులాలు. బాగుంది కదా డిజైన్.
ముందు మా అమ్మ కాళ్ళకేసుకున్న పట్టీలు మా అక్కవన్నమాట. అండ్ కాళ్ళ కడియాలు కూడా తీసి చూపించలేకపోయినా, ఎందుకంటే అవి తీయడానికి రాదు, వర్క్షాప్కి వెళ్తేనే తీయొస్తుంది అనమాట. కాళ్ళ కడియాల వెయిట్ వచ్చేసి మనకి 65 తులాలు. ఇవి 20, ఈ పట్టీలు 25 తులాలు, సాలం కడాలేమో 35 తులాలు. కంప్లీట్గా ఎంత అయింది కౌంట్ చేసి చెప్తా లాస్ట్కి. బాగున్నాయి కదా ఇవి మా అమ్మ పట్టి కలెక్షన్. మా అమ్మ పట్టీలకి, మా అక్క పట్టీలకి, ఇంకా సాలన్ కడాలకి కూడా శిలలే ఇచ్చారనమాట. వేరే ఇట్లా ఉక్స్ లాగా కాకుండా శిలలు ఇచ్చారు. ఒక్క కొంచెం ఆ శిల లూజ్ అయిందంటే కథమే, ఊడిపోతూనే ఉంటాయి. మనం పెట్టుకున్నప్పుడు కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. నాకు మా అమ్మ పట్టీలు కానీ, కాళ్ళ కడియాలు కానీ, సాలం కడియాలు కానీ చాలా ఇష్టం. అప్పుడప్పుడు నేను కూడా పెట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటా. ఇప్పుడు నా పట్టీల గురించి మాట్లాడదాం. ఇవి నా మోస్ట్ ఫేవరెట్ పట్టీలు అనమాట. ఎందుకంత ఇష్టం అంటే, నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు మా తాతయ్య వచ్చి నా క్లాస్ అయిపోయేంత వరకు వెయిట్ చేసి కొనిపించిన పట్టీలు ఇవి. వీటి వెయిట్ వచ్చేసి 7 తులాలు. కానీ ఇప్పుడు మా తాతయ్య చచ్చిపోయిండు, అందుకనే ఆయన గుర్తుగా నేను అట్లనే దాచి పెట్టుకుంటున్నా. పెట్టుకుంటే ఎక్కడ ఖరాబ్ అవుతాయో అని చెప్పి అట్లా పెట్టుకుని పెట్టుకొని వాటిని ఎప్పుడన్నా రెడీ అయినప్పుడు కానీ శారీ వేసుకున్నప్పుడు కానీ అంతే పెట్టుకుంటా. చాలా ఇష్టం నాకు అవంటే. ఎట్లుంది డిజైన్ బాగుంది కదా. అప్పట్లో అవి ట్రెండింగ్ అనమాట అట్లాంటి డిజైన్. నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు. ఇప్పుడు అట్లా ఎవ్వరు పెట్టుకుంటలేరు, సన్న పట్టీలు వేసుకుంటారు కదా. నాకు ఇంకో జత కూడా పట్టీలు ఉన్నాయి, నెక్స్ట్ అవే చూపిస్తున్నా చూడండి. పెట్టుకుంటే ఎక్కడ ఖరాబ్ అయిపోతాయో అని చెప్పి పెట్టుకోవాలని కూడా అనిపించదు. మా తాతయ్య గుర్తుగా అట్లనే ఉంచుకోవాలనిపిస్తే, ఆయన చనిపోయి ఆయన ఎంతో ప్రేమగా కొనిపించిన పట్టీలు అనమాట నాకు అవి. అందుకనే నాకు అవంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇంకా ఈ పట్టీలు డైలీ వేర్ పట్టీలు అనమాట, రోజు పెట్టుకునేటి. కొంచెం సాగిపోయినాయి అని చెప్పి తీసి పక్కన పడేసిన, పెట్టుకుంటాను ఇవి కూడా. ఇవి జస్ట్ ఒక 3 తులాలు ఉండొచ్చు అంతే. షాప్లో కొనుక్కునేవి, చేయించుకోలేదు. మంచిగా ఉంటాయి పెట్టుకుంటే కాళ్ళకి సింపుల్గా. ఇదండి మా ఇంట్లో ఉన్న వెండి కలెక్షన్. మా అమ్మ పట్టీలు, కాళ్ళ కడియాలు, సాలం కడాలు, నా 2 జతల పట్టీలు ఇవన్నీ కలిపి దగ్గర దగ్గర ఒక 130 తులాల వెండి ఉండొచ్చు. మా అమ్మ కడియాలు 65 తులాలు, సాలన్ కడియాలు 35 తులాలు, 100 తులాలు అయిందా. ఇంకా పట్టగొలుసులు 25 తులాలు, 125 తులాలు. నా పట్టీలు 7 తులాలు.
132 తులాలు ప్లస్ ఇవి 3, 135 తులాల వరకు మా ఇంట్లో వెండి ఉంది. ఈ వెండి బదులు బంగారం ఉంటే మంచిగుండు కదా. సరే, ఎలా ఉందండి వీడియో? మీ అందరికీ నచ్చిందా? నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవండి ఫుల్గా మా అమ్మకు పెడితే ఇట్లుందన్నమాట. కింద పట్టీలు మా అమ్మాయి కావు, మా అక్కయ్య. అవి కూడా బాగానే ఉన్నాయి కదా. Thank you all, thank you so much.